హాయ్ అండి, welcome to Aaradhya Home Foods. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే please like, share and subscribe. ఈరోజు మన ఆరాధ్య హోమ్ ఫుడ్స్లో అయితే ఇంకొక ఎండు చేపల రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాం. అదేంటి అనుకుంటున్నారా? ఏంటి కాదండి, వంకాయ ఎండు చేపలు అలాగే మామిడికాయ కర్రీ. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి దీన్ని ఇంట్లో ట్రై చేసి అయితే కామెంట్ చేయండి. మీరు వంట చేసేటప్పుడు ఏ వంటని కూడా ఎక్కువ కాంప్లికేట్ చేయండి. ఉన్న వెజిటేబుల్స్తోనే మనం ఈజీగా మంచిగా ఫ్రై చేసుకుని అలాగే వెజిటేబుల్ మగ్గించుకొని చేసుకుంటే కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఆయిల్ వేడి చేసి అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు బాగా వేగించి అందులోనే వంకాయలు కూడా వేసి బాగా మగ్గనివ్వాలి. వంకాయలు ఇప్పుడు బాగా మగ్గితేనే దాంట్లో పసరు వాసన అనేది రాదు. అలా మగ్గిన తర్వాత అందులో సాల్ట్, కారం వేసి, వాటర్ వేసి ఉడికించిన తర్వాత అందులోనే మళ్ళీ మామిడికాయ ముక్కలు అలాగే ముందుగా వేపించుకున్న ఎండు చేపలు వేసి దగ్గరికి అయ్యే వరకు ఉంచుకుంటే ఎంతో టేస్టీ అయిన వంకాయ ఎండు చేపల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మీకు కూడా ఇటువంటి టేస్టీ అయిన కర్రీ తినాలని ఉందా? ఎండు చేపలు మీకు దగ్గరలో అవైలబుల్గా లేకపోతే ఆరాధ్య హోమ్ ఫుడ్స్ నుంచి ఎండు చేపలు ఆర్డర్ చేసుకోండి. Thank you అండి, బాయ్.